హాయ్ ఫ్రెండ్స్, మా తాత చిన్నప్పుడు లెక్క ఒకసారి చెప్తాడంటే చూడండి. తాత ఒకసారి లెక్క చెప్పు మరి.
ఏమన్నా లెక్క కావాలన్నా?
ఆ,
సరే చెప్తా. ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉండిరి.
ఆ,
ఇద్దరు అన్నదమ్ములు ఏం చేసిందంటే ఒక గుడికి అడిగి వీళ్ళు అక్కడ ఒక మూడు ఉంటాయి.
ఉమ్,
ఇక్కడ ఒక గుడి, అక్కడ ఒక గుడి, ఇంకొక కాడ ఒక గుడి.
ఉమ్,
అయితే ఆ గుళ్ళ నిబంధనలు ఏంటి అంటే, ఫస్ట్ గుడి కాడ ఫస్ట్ పోగానే ఆ దర్వాజా కాడ ఒక రూపాయి ఇచ్చి పోవాలి.
ఆ,
పోయిన తర్వాత అక్కడ లోపల పూజ వీలు కాదు, ఇతను పూజ చేసే వీలు కాదు.
ఆ,
కాకపోతే వాళ్ళ నిబంధన ఏంటంటే మన జేబులో ఎన్ని పైసలు ఉన్నాయో అన్ని పైసలు వాళ్ళ జేబులో వేసి పంపిస్తారు అన్నమాట.
ఉమ్,
మళ్ళీ రూపాయి ఇచ్చి బయటికి రావాలి.
ఉమ్,
మళ్ళీ రెండో గుడి కాడికి కూడా అట్లనే పోతాడు. ఆ మూడు గుళ్ళ నిబంధనలు అట్లనే.
ఉమ్,
అయితే అక్కడ ఇంకో రూపాయి ఇచ్చి పోతాడు. పోతే ఆ లోపల పోయినాక మళ్ళీ కూడా వీలు కాదు.
ఉమ్,
ఏం చేస్తాడు, మళ్ళీ జేబులో ఎన్ని పైసలు ఉన్నాయో చూసి వాళ్ళు మళ్ళీ జేబులో వేస్తారు.
ఉమ్,
మళ్ళీ రూపాయి ఇచ్చి బయటకు వస్తాడు. మళ్ళీ ఇంకో గుడి కాడికి కూడా అట్నే పోతాడు.
ఉమ్,
పోతే అక్కడ కూడా ఒక రూపాయి ఇచ్చి లోపలికి పోవాలి.
ఉమ్,
మళ్ళీ పోయినాక జేబులో ఎన్ని పైసలు ఉన్నాయో చూసి వాళ్ళు మళ్ళీ అన్ని పైసలు అయితే ఆ రూపాయి మళ్ళీ రాగా మళ్ళీ రూపాయి ఇచ్చి బయటికి రావాలి.
హ్మ్.
ఉమ్,
అతను ఇక ఆయన దగ్గర ఒక రూపాయి ఉండదు, ఒక పైసా కూడా ఉండదు ఇక.
హ్మ్.
ఉమ్,
అయితే ఆయన ఎన్ని పైసలు వేసుకపోయిండు, వేసుకపోతే వాళ్ళు ఎంత వేసిండు మళ్ళా, అది మనకు లెక్క కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్.
అయితే ఆ లెక్క నేను చెప్పనా, నువ్వు చెప్తావా?
లెక్క కావాలి.
నువ్వే చెప్పు.
హ్మ్.
సరే, అతను 2 రూపాయల అర్ధ బేడ వేసుకపోతాడు.
ఉమ్,
2 రూపాయల అర్ధ బేడ వేసుకపోతే ఇక రూపాయి ఇచ్చిపోయిండు.
ఉమ్,
ఇంకెంత ఉంటాయి ఆయన దగ్గర?
రూపాయి అర్ధబడి ఉంటుంది.
రూపాయి అర్ధ బేడ ఉంటుంది. రూపాయి అర్ధ బేడకు రూపాయి అర్ధ బేడ వేస్తారు వాళ్ళు.
ఉమ్,
రూపాయి అర్ధ బేడ, రూపాయి అర్ధ బేడ ఎంత అయింది? రూపాయి రూపాయి 3 రూపాయలు అర్ధ అర్ధ బేడ బేడ పావులైంది.
ఉమ్, ఉమ్,
అంటే 3 రూపాయల పావులు. మళ్ళా రూపాయి ఇచ్చి బయటకు వస్తాడు.
ఉమ్,
ఈ ఆయన దగ్గర ఇంకెంత ఉన్నది?
2 రూపాయల పావులు.
పావులు, 2 రూపాయల పావులు ఉన్నది.
ఉమ్,
ఈయన ఏం చేస్తాడు, మళ్ళా రూపాయి ఇచ్చి లోపలికి పోతాడు.
ఉమ్,
రూపాయి ఇచ్చి లోపలికి పోతే ఆయన దగ్గర ఇంకెంత ఉన్నది? 2 రూపాయల పావులకు రూపాయి పోతే రూపాయి పావులు ఉంటుంది.
ఉమ్. సూపర్.
రూపాయి పావులకు రూపాయి పావులు వేస్తారు వాళ్ళు.
హ్మ్.
ఉమ్,
ఎంత అయింది? 2.5 అయింది.
2.5.
ఉమ్,
మళ్ళీ రూపాయి ఇచ్చి బయటకు వస్తాడు.
ఉమ్,
ఆయన దగ్గర ఎంత ఉంటుంది? రూపాయిన్నర ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ ఇంకో గుడికాడికి పోయినాక ఆడ రూపాయి ఇచ్చి పోవాలి.
ఉమ్,
ఈ ఆయన దగ్గర ఆట అని ఉంటుంది. వాళ్ళ లోపల మళ్ళీ ఆట వేస్తారు. ఆ బయటకు వచ్చే వరకు ఆ రూపాయి ఇచ్చి బయటకు వస్తాడు. ఏమన్నా ఒక రూపాయి కూడా ఉండదు.
ఉమ్,
అయితే ఈ తమ్ముడు పోయి ఆ పైసలన్నీ ఒడగొట్టుకుని వచ్చిండు కదా, 2 రూపాయల అర్ధ బేడ.
ఉమ్, ఆ,
అయితే ఈ అన్న కూడా పోయి వాళ్ళ పైసలు పోకుండా మన పైసలు మనకు రావాలని ఈయన కొన్ని పైసలు వేసుకొని పోతాడు.
ఉమ్, ఆ,
అట్లాగనే వాళ్ళకు కూడా ఆ రకంగానే జరుగుతుంది. ఏది లోపల ఎన్ని పైసలు అన్ని పైసలు వేస్తారు వాళ్ళు పూజ వీలు కాక. ఈ మూడు దర్వాజాలు అట్లనే ఉన్నాయి.
ఉమ్.
ఈ అన్న ఎన్ని పైసలు వేసుకపోయి ఆ తమ్ముని పైసలు ఉన్నాయి అన్న పైసలు మొత్తం పట్టుకొని వస్తాడు.
చెప్పిన లెక్క విన్నారు కదా, ఆ లెక్క మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.